Mystic vibration numerology. మనకున్న నెంబర్స్ ఒకటి నుంచి తొమ్మిది అండి. దీని తర్వాత కొన్ని స్పెషల్ నెంబర్స్ ఉన్నాయి, పదకొండు, ఇరవై రెండు. వాటి తర్వాత కొన్ని నెంబర్స్ మీకు ఉంటాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా కలిపితే నెంబర్ వస్తుంది. ఎలా కలుపుతారు అనేది ఎవరి పద్ధతి వాళ్ళది, నేను అవేం చెప్పట్లేదు. కానీ ఒక మనిషి గురించి మనం తెలుసుకోవాలంటే మనకి తెలియాల్సిన విషయాలు. సో మొట్టమొదటి నుంచి చూస్తే ఒకటి నుంచి తొమ్మిది దాకా నెంబర్లు, పదకొండు, ఇరవై రెండు అనేవి కొంచెం పవర్ఫుల్ నెంబర్స్. కర్మానుసారం జరిగిపోయే నెంబర్స్ కొన్ని ఉన్నాయండి. కర్మానుసారం జరిగే నెంబర్స్ కొన్ని ఉన్నాయి. వాటిల్లో మెయిన్ పదమూడు, పద్నాలుగు, పదహారు, పంతొమ్మిది. పంతొమ్మిదిలో ఎక్కువ కనపడుతుందండి. పదమూడులో మనం చేసుకున్నటువంటి లేదా మనని ఫాలో అవుతున్నటువంటి లేదా మనం అనుభవించబోయేటటువంటి కర్మ తాలూకు పవర్ ఎక్కువగా ఉంటుంది. పద్నాలుగు ఖచ్చితంగా మనం చేసిన పొరపాట్లకి పెనాల్టీ, మరి ఏమన్నా అనండి, పెనాల్టీ పే చేసి తీరాల్సిందే. నెక్స్ట్ నెంబర్ మీకు పదహారు. ఫ్యూచర్లో మీరు బాగుండాలి అని అంటే బాగుంటుంది. మీరు చేసుకున్న దాన్ని బట్టి, మీ మనస్తత్వాన్ని బట్టి పదహారు మీకు ప్లస్ are మైనస్లో కనబడుతుంది. పంతొమ్మిది అయితే కనుక పీక్స్లో మీకు పొజిషన్ ఇవ్వచ్చు, ఎక్కడో ఒక చోట తలకిందులైపోవటం కూడా ఇవ్వచ్చు. అయినప్పటికీ కూడా పదం పంతొమ్మిది అనేది ఇలా కనపడేటటువంటి వాటిల్లో కర్మానుసారం కరెక్ట్గా పనిచేసే నెంబర్లు చెప్పాలంటే మాత్రం ముందు పంతొమ్మిది చెప్పాలి, తర్వాత పదమూడు చెప్పాలి, తర్వాత పద్నాలుగు. పద్నాలుగు మాత్రం పెనాల్టీ రీపేమెంట్ నెంబర్ అండి. తర్వాత పదహారు. ఒక ట్రినిటీ అంటామండి, అంటే ఒక ట్రయాంగిల్లో మిమ్మల్ని పెట్టాలి, లేకపోతే మీ ఇండివిజువల్ రీడింగ్స్ ఏం రావు కాబట్టి ఒక ట్రినిటీలో మనం పెడతాం. పెట్టినప్పుడు ఎలా వేసుకుంటాము? ఒకటి ఇటు వేస్తాము, రెండు అటు వేస్తాము. అంటే నేను మీకు కనపడే విధానాన్ని బట్టి ఒకటి రైట్లో వేసుకుంటే రెండు లెఫ్ట్లో వేసుకోండి, మళ్ళీ మూడు అంటే ఏంటి, వన్కి టూకి కలిపేస్తే త్రీ వస్తుంది, త్రీకి వన్ కలిపితే మళ్ళీ ఫోర్ వస్తుంది, మళ్ళీ ఫోర్కి ఇట్లా రండి ఫైవ్ వస్తుంది. ఇలాగా ఒక ట్రినిటీలో వేసుకుని వెళ్తాం. ఇలా వేసుకుని వెళ్ళినప్పుడు పదకొండు, ఇరవై రెండు, ముప్పై మూడు, నలభై నాలుగు, యాభై ఐదు ఇక్కడతో ఆగిపోతుంది ట్రయాంగిల్. ఇంకా దీన్ని దాటైతే ఉండదండి. మరి ఇన్ని నెంబర్లలో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబర్లు కనపడుతున్నాయి మీకు ఎలా తెలుసు? అది కాకుండా ఒకసారి మనం డేట్ ఆఫ్ బర్త్ని తీసుకున్నాక సపోజ్ ఏ నైన్టీన్ ఎయిటీ నైన్ అనుకున్నామండి, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లెక్క వేయాలి కదండి. ఎలా వేస్తారు మీరు? ఎలా కలుపుతారు దాన్ని? ఇది తెలియకపోతే ఏం చేయలేం కదా. మీ పేర్లో అక్షరాలు ఉన్నాయి కదండి, వాటికి ఎలా నెంబర్లు ఇస్తున్నారు? ఆ నెంబర్లను ఎలా కలుపుకోవాలి? ఒకవేళ ఫార్టీ వన్ అనేది కనుక బ్రహ్మాండమైన నెంబరు అని మీరు అనుకుంటే కనుక దాన్ని తీసుకెళ్ళి ఫైవ్లో ఎందుకు పెడతారండి?
ఖచ్చితంగా పెట్టలేమండి. ఫార్టీ వన్లో మీకు కనపడే ఫార్టీ, దాని తర్వాత వచ్చే వన్ అనమాట. ఇది ఫార్టీ వన్ కాబట్టి ఫార్టీలో ఎన్ని మైనస్లు ఉన్నాయో మీరు అనుభవించాలి. వన్లో ఏమన్నా మైనస్ ఉంటే అది కూడా అనుభవించాలి. అది ఫార్టీ వన్ లెక్క. అది మీరు థర్టీ నైన్ అన్నారు అనుకోండి, థర్టీ మీద నైన్ అనమాట. అది అంటే థర్టీ ఎయిట్ తాలూకు ప్రతి సైకలాజికల్ ఇబ్బంది మనం పడి తీరాలి. దానివల్ల థర్టీ నైన్లో స్కిన్ ఎలర్జీ ఉంటుంది. ఫార్టీ నైన్ తీసుకోండి, దాని ముందు ఫార్టీ ఎయిట్ అండి. ఫార్టీ ఎయిట్ అంటే ఏంటి? ఒక నాలెడ్జ్కి, చదువు ద్వారా ఒక గుర్తింపు సాధించడానికి ఉపయోగపడే నెంబర్ ఇది అయితే కనుక తర్వాత వచ్చేది ఫార్టీ నైన్ కాబట్టి మీకు ఖచ్చితంగా మనకి ఇబ్బంది ఉండదు. వేయటం తెలియాలి కదండి, తెలియలేదు ఏం లెక్కలు వేద్దాం? లెక్క ఏం వేయాలో తెలియనప్పుడు మీతో నేను లెక్క తీసుకుని మాట్లాడేది ఏమన్నా ఉంటుందా? అందుకే చెప్తున్నా అండి, చాలా ఈజీగా కనపడే numerology వాస్తవంలో వెరీ టఫ్. జనరల్గా కనపడే ఒకటో నెంబర్ గురించి మీ ఒకటేంటో నేను చెప్పాలి. జనరల్గా కనపడే వంద మాట్లాడాలంటే ఆ వందలో మీరు ఎక్కడున్నారు? యాభైయా, యాభై తొమ్మిదా, ఎనభైయా, ఎక్కడున్నారు అది నేను చెప్పాలి. That is called vibration numerology. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.